అందరికీ నమస్కారం. నేను మీ అనురాధ, ఆహా కిచెన్కి స్వాగతం. ఇది మామిడికాయ రోటి పచ్చడి. రోటి పచ్చడి అంటే ఈ రోజుల్లో మిక్సీలోనే చేసుకుంటున్నాం కదా, రోట్లో ఎలా చేసుకునేవారో ఇదివరకు రోజుల్లో. అసలు ఈ పచ్చడి మామిడికాయ పచ్చడి పట్టే వరకు చాలా ఎక్కువగా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో బాగా ఎక్కువగా చేసుకుంటారు ఈ పచ్చడిని. చాలా టేస్ట్గా ఉంటుంది. నాలుగైదు రోజులు నిలవ ఉంటుంది మనం వేసే నూనె బట్టి. ముందుగా మామిడికాయని ఓన్లీ ముచ్చిక మాత్రమే కోసుకొని శుభ్రంగా కడిగిన దాన్ని ఇలా ముచ్చిక మాత్రమే కోసుకొని తొక్క తీయకుండానే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం బాగా టెంకి కట్టు ఉండవు, ఒకవేళ టెంకు ఉంటే కూడా దాన్ని రాకుండా ఇలా, ఇది సగమే టెంకి కట్టింది. ఇలా వీలైనంత చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఎందుకంటే పెద్ద ముక్కలు అయితే ఒక ముక్క నలిగిద్ది, ఒక ముక్క నలగకుండా ఉంటుంది. అందుకని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇలాగా ఈ మామిడికాయ సీజన్లో ఈ మామిడికాయ పచ్చడి చాలామందికి ఇష్టం. ఇలా రోటి పచ్చడి చేసుకొని చాలా ఎక్కువగా తీసుకుంటుంటారు. ఇగో ఈ ముక్కలన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సినన్ని ఒక కాయ అయినా రెండు కాయలైనా మిక్సీ జార్లో ఈ ముక్కలన్నింటినీ వేసుకోండి. దీనికి తగినంత ఉప్పు వేసుకోండి. అంటే కొంచెం ముందు తక్కువే వేసుకోండి, తర్వాత చెక్ చేసుకొని మనం మళ్ళీ వేసుకోవచ్చు. ఈ ఒక్కాయకి గట్టిగా రెండున్నర స్పూన్లు కారం పడుతుంది. కారం కూడా కొంచెం తక్కువ వేసుకున్నా మళ్ళీ చెక్ చేసి మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. చూసి వేసుకోండి మీ కారంలో ఉన్న కారాన్ని బట్టి. తర్వాత ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. దీని అంతటినీ ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి. బాగా నలగొద్దు, ఇలాగా ముక్కా చెక్కలాగా నలిగేటట్టుగా మిక్సీ ఆడుకోండి. రెండు మూడు సార్లు వెనక్కి ముందుకంటే సరిపోతుంది. ఇదివరకు రోట్లో వేసి అలా నూరేవాళ్ళు కదా. ఇప్పుడు ప్యాన్లో తగినంత ఆయిల్, ఈ పచ్చడికి కాస్త ఎక్కువ ఆయిల్ వేస్తే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది, తక్కువ ఆయిల్ వేస్తే కొంచెం తక్కువ రోజులు ఉంటుంది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, మళ్ళా కొంచెం ఇంగువ ఉంటే మీ దగ్గర అది కూడా కాస్త వేసుకోండి. రోటి పచ్చడి కదా, అందుకని కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా వేగనిచ్చి చక్కగా క్రిస్పీగా కరివేపాకు అంతా క్రిస్పీగా అయ్యేటట్టు వేగనిచ్చి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఇప్పుడు కొంచెం మెంతిపిండి ఒక్క అర స్పూను, అర స్పూను కూడా కాదు పావు స్పూనే. ఇది మీ ఆప్షన్, వేసుకుంటే ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పచ్చడి అంతటినీ వేసి స్టవ్ ఆపకుండా సిమ్లో పెట్టి ఈ నూనెంతా లాగేటట్టుగా ఒక రెండు మూడు నిమిషాలు అలా కలపండి. ఇలా కలపడం వల్ల మామిడికాయలో ఉన్న నీరంతా కూడా కొంచెం ఎవాపరేట్ అయ్యి పచ్చడి కొంచెం గట్టిపడుతుంది.
అలా అయితే మనకి పచ్చడి మూడు నాలుగు రోజులు నిలవ ఉంటుంది. మీరు నూనె కనుక ఎక్కువ వేస్తే పది రోజులు కూడా నిలవ ఉంటుంది ఈ పచ్చడి. మనం వేసుకునే నూనె బట్టి ఈ పచ్చడి ఎన్ని రోజులు ఉంటుంది అని చెప్పొచ్చు. కానీ ఈ వేడి మీద కలపడం మాత్రం ఇంపార్టెంట్. ఇలా వేడి మీద కలిపితేనే కొంచెం ఒక నాలుగు రోజులు ఎక్కువ నిలవ ఉంటుంది. చూసారా, ఇలా బాగా కలిసిపోయింది. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అది చేసుకుంటుంటే, ఆ వాసనకు కానీ. కొత్త మామిడికాయ కదా. ఇప్పుడు దీని అంతటినీ ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.